ఈరోజు మీరు రెస్టారెంట్ ఓనరా లేదా ఇంకేదైనా food business like cafe, QSR, cloud kitchen ఏదైనా సరే మీకు కొన్ని విషయాలు ముఖ్యమైనవి. బేసిక్ కేఓటీ లాంటివి. ఇది మీ యొక్క కిచెన్ ఆర్డర్ టికెట్. ఇది మీరు కిచెన్లో ఇచ్చినట్లయితే మీ వేటర్ లేదా చెఫ్కి ఆర్డర్ ఎలా ప్రిపేర్ చేయాలి, ఎక్కడ డెలివర్ చేయాలని అర్థమవుతుంది. మరొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీ బిల్. కస్టమర్ యొక్క ఆర్డర్ తీసుకున్నప్పుడు ప్రొఫెషనల్ బిల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీ లోగో, బ్రాండింగ్తో పాటు ఏ మోడ్ ఆఫ్ పేమెంట్లో మీరు ఇస్తున్నారు అని అర్థం చేసుకోవచ్చు. దీంతో పాటే మరికొన్ని ముఖ్య విషయాలు. అందులో ఒకటి పాస్బుక్. ఇందులో కస్టమర్ మీకు ఎలా పే చేశాడు అని చూడవచ్చు. ఇది అర్థమవుతే గనక మీ డైలీ లేదా వీక్లీ బిజినెస్ ప్రాఫిట్లో వెళ్తుందా లేదా లాస్లో వెళ్తుందా అని తెలుసుకోవడం ముఖ్యమైనది. మరియు ఒక ఫుడ్ బిజినెస్ ఓనర్గా ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సింది బర్గర్ కానీ, పిజ్జా కానీ, బిర్యానీ కానీ వాటి యొక్క స్టాక్ ఇంకెంత ఉంది అని. మరియు మీ రెసిపీ మేనేజ్మెంట్ అంటే మీ దగ్గర ఉన్న రా మెటీరియల్ టమోటా కానీ ఆలు కానీ మీకు ఎంత వాడబడుతుంది, మీ దగ్గర దొంగిలించబడకుండా ఆపరేషనల్గా మీరు సక్సెస్ఫుల్ అయితే అప్పుడు మీరు ప్రాఫిట్స్ చేయగలుగుతారు. అటువంటి సాఫ్ట్వేర్ని మీరు వెతుకుతున్నట్లయితే ఖరీదైన సొల్యూషన్స్ మీరు చూస్తారు. అయితే మీకు హోలిస్టిక్ మరియు కాస్ట్ ఫ్రెండ్లీ సొల్యూషన్ మరియు కంప్లీట్లీ మీ మొబైల్తో కనెక్ట్ అయ్యి నడిచేటటువంటిది కావాలి. అయితే మీరు షాప్టోకి రావచ్చు మరియు పూర్తి డెమో తీసుకోవచ్చు. ఇందులో మీకు కేవలం సాఫ్ట్వేర్ మాత్రమే కాకుండా దాంతోపాటు ఒక 2 ఇంచ్ ప్రింటర్ కూడా పొందుతారు. మీరు వైర్ది కానీ లేదా బ్లూటూత్ మూవేబుల్ ప్రింటర్ కూడా పొందుతారు. దాంతోపాటు మేము మీకు డిజిటల్ QR code provide చేస్తాము. దీని నుండి మీ కస్టమర్ ఆర్డర్ చేయవచ్చు. అప్పుడు మీ బ్రాండింగ్ పెరుగుతుంది, వేటర్ సమయం కూడా వృధా కాదు. ఎంక్వైరీ కోసం ఇప్పుడే బుక్ డెమో.